Hello friends, welcome back to Shiva kundana vlogs. ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసి పిల్లలకి పెట్టుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి వేసుకోండి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, తరిగిన క్యారెట్ తురుము, కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోండి. నీళ్లు కొంచెం కొంచెంగా పోసుకుంటూ చూసుకొని కలుపుకోండి. పిండి ఇడ్లీ బ్యాటర్ పిండిలాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పునుగులు పెన్నం పెట్టుకొని కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని అందులో నువ్వులు, కరివేపాకు వేసుకోండి. ఈ విధంగా కరివేపాకు, నువ్వులు వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా పునుగులు వేసుకోండి. ఈ విధంగా ముందు సైడ్స్ వేసుకొని తర్వాత సెంటర్లో వేసుకోండి. ఈ విధంగా అన్ని పునుగులు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని కొంచెం సేపు పునుగుల్ని ఉడకనివ్వండి. ఇప్పుడు మూత తీసి రెండో వైపు తిప్పుకోవాలి. ఈ విధంగా అన్నీ తిప్పుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి రెండో వైపు కూడా బాగా ఉడకనివ్వండి. రెండో వైపు కూడా బాగా ఉడికాక ఇప్పుడు ఒక్కొక్కటిగా అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు రెండో బ్రేక్ఫాస్ట్ కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. పెన్నం వేడెక్కాక మనం ఇందాక కలిపి పెట్టుకున్న శనగపిండి దోశ బ్యాటర్ని దోశలాగా వేసుకోండి. ఈ విధంగా దోశ వేసుకొని దీన్ని బాగా కాలనివ్వాలి.
ఇది బాగా కాలాక రెండో వైపుకి తిప్పుకొని కాల్చుకోవాలి. రెండో వైపు కూడా కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని కాల్చుకోండి. ఈ విధంగా మిగిలిన పిండి అంతా కూడా దోశలాగా వేసుకొని బాగా కాల్చుకోండి. అంతే అండి, రెండు రకాల బ్రేక్ఫాస్ట్లు రెడీ అయిపోయినాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా తక్కువ టైంలో బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.